Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం పట్టణంలో ఆటో డ్రైవర్లు అందరూ కలిసి ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన కానుంచి ఆగస్టు పదిహేనవ తారీఖున మహిళలకు ఉచిత బస్సు అని పెట్టడంతో ఆటో డ్రైవర్ రోడ్డున పడ్డారు. ఆటో డ్రైవర్ కనీసం రోజుకు వంద రూపాయల సర్వీసులు కూడా రావడం లేదని ఆటో డ్రైవర్లు వాపోయారు. తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని కోరుకుంటున్న ఆటో డ్రైవర్ల సంఘం.
యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. బైక్ మీద డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి దుమ్ము దోమలు కంట్లో పడకుండా ఉండడానికి ఉపయోగపడే నైట్ డ్రైవింగ్ కళ్ళజోడు, వైట్ కళ్ళజోడు, nylon leather pant belt, nylon leather money purse ఏదైనా యాభై రూపాయలకి ఇస్తున్నామండి. యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. బైక్ మీద డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి దుమ్ము దోమలు కంట్లో పడకుండా ఉండడానికి ఉపయోగపడే నైట్ డ్రైవింగ్ కళ్ళజోడు, వైట్ కళ్ళజోడు, nylon leather pant belt, nylon leather money purse. యాభై రూపాయలు, యాభై రూపాయలు. బైక్ మీద డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ప్రభుత్వం వెంటనే, ఆటో డ్రైవర్ల ప్రభుత్వం వెంటనే, ఆటో డ్రైవర్ల ప్రభుత్వం వెంటనే ప్రతి నెల ప్రతి డ్రైవర్కి ఐదు వేల రూపాయలు పెన్షన్, ప్రతి ఒకటో తారీఖున ఆటో డ్రైవర్కి ఐదు వేల రూపాయలు పెన్షన్, ఒకటో తారీఖున ఐదో ఐదు వేల రూపాయలు పెన్షన్. ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. ఇల్లు లేని ఆటో డ్రైవర్లకి, ఇల్లు లేని ఆటో డ్రైవర్లకి, ఇల్లు లేని ఆటో డ్రైవర్లకి.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. దానివల్ల మా ఆటో డ్రైవర్లు అందరూ వీధిన పడవలే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. మరి పదిహేనవ తారీఖు నుంచి అమలు చేశారు. పదిహేనవ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మేము కనీసం వంద రూపాయలు కూడా చేయలేని పరిస్థితిలో మా బ్రతుకులు పడిపోయినాయి. కాబట్టి మా యొక్క కుటుంబాలు వీధిన పడకుండా మా యొక్క ఆటో డ్రైవర్లు అందరూ ఏ విధమైన అఘాయిత్యాలకే పాడు పాల్పడకుండా మరి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని మా యొక్క డిమాండ్స్, న్యాయమైన కోరికలు అంగీకరించి మా యొక్క కుటుంబాలను, ఆటో కుటుంబాలను ఆదుకుంటారని మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, మరి కూటమిలో ఉన్న పెద్దలందరినీ సరే కోరి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటూ ప్రార్థిస్తున్నాం. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. నెలకి ఐదు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒకటో తారీఖుని గవర్నమెంట్ మంజూరు చేయాలి. అలాగే మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం రాగానే వేస్తానన్నారు, అది తక్షణమే వేయాలి. ఆ తర్వాత ప్రతి నెల నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ మాకు వేయాలి. తర్వాత మా యొక్క ఆటోలు డీజిల్, గ్యాస్, పెట్రోల్ పై సబ్సిడీ ఇవ్వాలి. తర్వాత మాకు ఫైనాన్స్ లో వాయిదా కట్టుకోలేకపోతున్నాం, వాటికి బ్యాంక్ వారితో సంప్రదించి మా యొక్క ఆటో డ్రైవర్లందరికీ సబ్సిడీతో కూడిన లోన్లు మంజూరు చేయాలి. అలాగే మాలో చాలా మందికి ఈ రోజు ఇంటి అద్దె కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మా మాకు ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరినీ గుర్తించి వెంటనే ఇల్లు కట్టించేవాళ్ళని ఈ కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా పెద్దాపురం మండల, పెద్దాపురం టౌన్ ఆటో యూనియన్ సభ్యుల తరపున కోరి ప్రార్థిస్తున్నాం.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో.